aarogyasriలోకి 163 కొత్త వ్యాధులు. ఇది నిజంగా ప్రజలకు, సామాన్యులకు అందరికీ అక్కడికొచ్చే ముఖ్యమైన విషయం. చాలా జాగ్రత్తగా చూడండి. aarogyasriలోకి 163 కొత్త వ్యాధులు, గతంలో లేని వ్యాధులన్నీ కూడా యాడ్ అవుతా ఉన్నాయంట. చాలా బ్రహ్మాండమైనటువంటి విషయం. ఎందుకంటే aarogyasriకి సంబంధించినటువంటిది ఏదైనా ఉన్నది అంటే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టి ఇవాళకి సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, అయినా సక్సెస్ఫుల్ గా రన్ అవుతా ఉంది. రన్ అవ్వాల్సిన పరిస్థితి భవిష్యత్తులో కూడా అదే ఉంటది. కారణం ఏంటిదంటే సామాన్యుడి గుండెను తట్టింది అది, సామాన్యుడి గుండె తలుపును తట్టింది అది. అందుకోసమే ఇవాళకి కూడా సక్సెస్ఫుల్ గా ఉంది. ఏది పెట్టినా ఏది తీసేసినా ఇదైతే తీసేయలేరు ఇక. ఎందుకోసం అంటే ఎవరికైతే ఒక గుండె ఆపరేషన్ చేయించుకున్న ఒక సామాన్యుడిని అడిగితే చెప్తాడు దాని విలువ ఏంటిదో. 10,000 రూపాయలు అప్పు పుట్టని పరిస్థితి ఉంటుంది ఒక్కొక్క సందర్భంలో ఆ దవాఖానకు పోదామంటే. లేదు ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటే వాడు 1.5 లక్షలు 2 లక్షలు అని చెప్పగానే ఆ గుండె ఇంటికాడ ఆగింది ఉండదు, ఇడికి వచ్చినాక ఆయన తాగిపోతుంది. ఆ ఇంటికాడ ఏదో ఫస్ట్ స్ట్రోక్ వస్తుంది కదా, ఇడికి వచ్చినాక వీడు చెప్పే 2 లక్షలు 3 లక్షలు ప్యాకేజ్ అని చెప్పి చెప్పగానే ఈయనే చచ్చిపోతాడు. ఆయన ఆ పేరు వినగానే చచ్చిపోతాడు. ఏం అమ్మాలి, ఏం తాకట్టు పెట్టాలి, ఏంది నా పరిస్థితి, నేను బతుకు ఎందుకురా దేవుడా నేను బతుకుతున్నా అని చెప్పి ఉరేసుకొని చస్తా అంటాడు. కానీ ఉరికంటే ముందు గుండెపోటే వస్తుంది ఆయనకి. సో అట్లాంటి వానికి తెలుస్తుంది దాని విలువ. అయినప్పటికీ చాలా వ్యాధులు 800 వరకు దాంట్లో కవర్ చేసారని మనం గతంలో చూసినాం. అయితే ఇంకా 163 కొత్త వ్యాధులు చాలా విషయాలలో. అంటే aarogyasri card ఉంది కదా పోతాం కదా అని పోయి చూపించుకుంటే పండ్లకు రాదయ్యా నీకు, కళ్ళకు రాదయ్యా, దీనికి పనిచేయదయ్యా, బొక్కలు ఇరిగితే పని, ఇట్లా రకరకాలు చెప్తా ఉంటారు aarogyasri సెంటర్లల్లో. సో అక్కడ చాలా బాధ అనిపిస్తుంది, ఏడుస్తారు ఒకళ్ళొకళ్ళు, నేను ఇంత దూరం aarogyasri card పట్టుకొని వస్తే ట్రీట్మెంట్ అందిస్తుందేమో అని చెప్పి ప్రభుత్వం అనుకుంటారు. కానీ దొరకది. ఇంటికి పోతాడు, ఏడుస్తాడు, బాధపడతాడు, అప్పో సొప్పో చేస్తాడు, బతకాలని ఉంటే బతుకుతాడు, లేకపోతే సస్తాడు. ఇట్లాంటి వ్యాధులు చాలా ఉండే. ఆ 163 వ్యాధులు కూడా ఇలా కవర్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అవేంటో మనకు తెలవాలి. వాటికి సంబంధించి కావాలంటే aarogyasriకి కాల్ చేయాలి. ఈసారి ఈ కొత్త వ్యాధి యాడ్ అయిందట కదా, మేము ట్రీట్మెంట్ చేయించుకోదలుచుకున్నామని చెప్పి డైరెక్ట్ కార్పొరేట్ హాస్పిటల్కి పోవాలి. ఇక్కడ చూడండి, చేరుస్తూ హెల్త్ సెక్రటరీ ఉత్తర్వులు 1375 రకాల చికిత్సల రేట్లు సైతం రివైజ్. ఇగో మొత్తం 1375 రకాల చికిత్సలు ఏవైతే ఉన్నాయో వాటి రేట్లు సైతం రివైజ్. అంటే ఈ రేట్లు మనకు అక్కడికి వచ్చేది కాదు, సామాన్యుడికి సంబంధం లేదు. ఎందుకంటే ఒకవేళ ఒక గుండెకు స్టంట్ వేయాలంటే వీళ్ళు ఆయన 50,000 వేసుకొని బిల్లు, అంటే ఎవరు కార్పొరేట్ హాస్పిటల్ ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులకి, అంటే aarogyasri card లేకుండా ఇన్సూరెన్స్ క్యాష్ కట్టే వేరే వేరే వాళ్ళకి 50,000 ఉండని. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వం వాళ్ళకి 15,000 20,000 ఇస్తుంటారు. దాని వాల్యూ అంతే, యాక్చువల్ గా అన్ని కలుపుకొని అంతే చేస్తారు కాబట్టి ప్రభుత్వం ఇచ్చేది తక్కువ ఉంటుంది. వాటిని రివైజ్ చేస్తున్నాం, ఇక హాస్పిటల్కు బాధ లేదు అని దాని ఉదాహరణ, దానికి సంజాయిషి అంతే. అర్థమైంది కదా. 1375 రకాల రోగాలకి ట్రీట్మెంట్ ఏవైతే ఉంటాయో వాటి రేట్లు రివైజ్ చేసినట్టు. ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే 1 లక్ష రూపాయలు అవుతుంది అనుకో, ఆ లక్ష రూపాయలని 1.5 లక్షకో 1,30,000కు కొంత పెంచినట్టుగా రివైజ్ చేసినట్టుగా చెప్తున్నారు. వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్తా ఉన్నారు. హాస్పిటల్స్ కి ఉపయోగపడితేనే వాళ్ళు ఏం చేస్తారు, ఈ కొత్త జబ్బులకు ట్రీట్మెంట్ అయినా లేకపోతే పాత జబ్బులకైనా aarogyasri ఎవరు బాధ పెట్టరు. సో అది దాని ముచ్చట, అదే హాస్పిటల్కి సంబంధించింది. aarogyasriకి అదనంగా 600 కోట్లు ఖర్చు. దీనివల్ల ఈ ఆరోగ్యశ్రీలా 163 కొత్త ఏవైతే వ్యాధులు పెడతా ఉన్నారో వీటికి అదనంగా 600 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటే పెట్టుండ్రు, ఏం కాదు, 600 కాదు 6,000 కోట్లు పెట్టురు, తప్పేం లేదు. ఎవడైనా సరే పెట్టాల్సిందే, ఏ ప్రభుత్వమైనా ఇవ్వాల్సిందే. ఆరోగ్యశ్రీని ఖచ్చితంగా సమర్థిస్తాము, మేం కాదు ప్రజలందరూ సమర్థిస్తారు. పనికి రాని భూములకు రైతులకి రైతు బంద్ వేసి, సరే రైతులకైతే పర్వాలేదు, భూస్వాములకు రైతు బంద్ వేసి వేలాది కోట్ల రూపాయలు నాశనం పట్టిన ప్రభుత్వాలు ఆరోగ్యశ్రీకి 600 కోట్లు కాకపోతే ఇంకో 700 కోట్లు పెట్టండి అయ్యా, మీకేం నొప్పి? మీ ఇంట్లోకి వెళ్ళిస్తారా, మీ జేబులోకి వెళ్ళిస్తురా? ఖచ్చితంగా పెట్టాల్సిందే, పెట్టి తీరాల్సిందే. లేదంటే ఒక్క రోగం వస్తే చాలు ఆ సామాన్యుడి జీవితం మొత్తం వెనుకకి పోతుంది. 10 ఏళ్ళు వెనుకకు పోతాడు ఆయన. అంత సంపాదించి 10 ఏళ్ళు ఆయన యాన్నో జీతముడి అప్పు తీర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే మొత్తుకుంటా ఉంటారు నెత్తి నోరు, విద్యా వైద్యం రెండు ఉచితం చేయండి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బతుకుతాం చాలు, ఇంకేమి ఇయ్యొద్దు. మీరు బియ్యం ఇయ్యకుండ్రి, పప్పులు ఇయ్యకుర్రి, ఉప్పులు ఇయ్యకుర్రి, ఈ రైతు బంధులు వద్దు, ఈ బంధులు వద్దు, ఏ బంధులు అవసరం లేదు, ఈ రెండే పెట్టుర్రి. విద్యా వైద్యం కరెక్ట్ ఇచ్చి చూడుర్రి, మొత్తం మారిపోతుంది. ఇలా ఒక సామాన్యుడు వాని తిండి వాడు సంపాదించుకొని తినగలుగుతాడు, పెట్టుకోగలుగుతాడు. బాధల్లా ఒకటే, ఇటు చదువులకు కార్పొరేట్ చదువులు అని చెప్పి నాశనం పట్టిరు, లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయల ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. అక్కడ చచ్చిపోతుండు సామాన్యుడు. చచ్చేది ఫస్ట్ విద్య కాడ, పిల్లల చదువుల కాడ చచ్చిపోతా ఉన్నాడు. ఇంకొకటి ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్ పోతే కథం, ఇక మన బతికే కథం ఆగమైపోవాలి అంతే. అందుకే ఈ రెండు వరకు లేవనుకో, ఈ రెండింటి భారం కనుక లేదనుకో, అంటే బీజేపీ కూడా అప్పుడప్పుడు చెప్తా ఉంటది, అన్ని పార్టీలు చెప్తా ఉంటాయి, ఇలా కాంగ్రెస్ కూడా చెప్తా ఉంది, కానీ ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఇప్పుడు బీజేపీ చెప్పినప్పుడు మరి కేంద్రంలో పెట్టాలి, కాంగ్రెస్ చెప్పినప్పుడు ఇక్కడ రాష్ట్రంలో పెట్టాలి. విద్యా వైద్యాన్ని కనుక ఉచితం చేస్తే ఇంకా ఏ బాధ ఉండదు. అవిటికి మించిన భారం ఇంకోటి లేనే లేదు. ఇక కావాలంటే మీరు ఎవరైనా చెక్ చేసుకోండి, వేరే ఏ ప్రియారిటీ చూసుకోండి. పిల్ల పెళ్లి చేయాలి, నీకు చాతనైతే చాతనైనంత మందం చేయవా, ఎక్కువ ఎందుకు చేస్తున్నావు? 1.5 లక్షల రూపాయల ఎట్లయినా కళ్యాణ లక్ష్మి వస్తుంది, ఇలా తులం బంగారం కూడా పెడతా అన్నాడు, గతల్నే చేసుకో, అంతనే చూసుకుంటాడు. ఏదైనా ఆడంబరాలకే పోతారు, మిగతా అయినా ఆడంబరాలే. విద్యా వైద్యం మాత్రమే ఖచ్చితం అవసరం, సస్తడు ఆ రెండు లేకపోతే. విద్యను అందిస్తే వాడు చదువుకొని బాగుపడితే రేపు పొద్దున ఏ ఉద్యోగం అయినా చేసుకొని ఆ కుటుంబాన్ని చూసుకోగలుగుతాడు, కాపాడుకోగలుగుతాడు. అట్లే వైద్యం కూడా అంతే. ఆరోగ్యపరమైన సమస్య ఒక్కసారి వచ్చిందంటే జీవితంలో అన్నిట్లో వెనుకబడ్డట్టే.
అన్నిట్లో వెనుకబడ్డట్టే. ఈ రెండు విషయాలల్లో ప్రభుత్వం కనుక కరెక్ట్ గా ఆలోచించి చేస్తే ఇంకా ఏది అవసరం లేదు. అందుకే 600 కోట్లు అయితే అని ఇక్కడ మెన్షన్ చేయాల్సిన పనిలే. వేలాది కోట్ల రూపాయలు దోసుకున్న దొంగలు చాలా మంది ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఉంటారు, గత ప్రభుత్వంలో ఉన్నారు, అంతకు ముందు కూడా ఉన్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యే 100 కోట్లు వెనకేసుకున్నారట మొన్నటిదాకా. ఆ దొంగలు దోసుకున్న సొమ్ము చూస్తలేరా, కనిపిస్తలేదా? వందలాది కోట్లు, వేరే కోట్లు. గొర్రెల స్కామ్ లో 1500 కోట్ల స్కామా, ఆ గొల్ల కుర్మల పేర్లు చెప్పుకొని. సో ఇట్లా అట్లాంటి స్కాములు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా aarogyasriకి మీరు ఎన్ని కోట్లు పెట్టినా తక్కువనే నేను చెప్తా ఉన్నా. నిజంగా సామాన్యుడికి అక్కడికి వచ్చే పని అది పెట్టుండ్రి, ఎన్ని వేల కోట్లైనా పర్వాలేదు.